రాజ్యాంగబద్ధంగా నియమితులైన CM రేవంత్ రెడ్డిపై BRS నాయకులు పిచ్చెక్కినట్లు మాట్లాడుతున్నారని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కీ అన్నారు. ప్రజాప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కావడాన్ని మింగుడు పడక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సభలో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంతో కలిసి మధుయాష్కి పాల్గొన్నారు. మాజీ సీఎం కేసీఆర్ కుటుంబం చేసిన అవినీతిని త్వరలో ఆధారాలతో సహా బయటపెడతామని మధుయాష్కి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోనే 49,000 కోట్ల అవినీతి జరిగిందని కేంద్ర దర్యాప్తు సంస్థ నివేదిక ఇచ్చిందని తెలిపారు. ఎమ్మెల్సీ కవిత గత 10 ఏళ్లలో తాను చేసిన అవినీతి బయటపడకుండా ఉండేందుకే బీసీ నినాదం ఎత్తుకుందని ఆరోపించారు.
తన జీవితం అంతా కూడా మోసపూరితతోనే మొదలైంది. అందుకే ముఖ్యమంత్రి అయినాక కూడా ఇంతకుముందు తమ్ముడు చెప్పినాడు, గతంలో ఆల్సేషన్ కుక్కలను ఉండేటి, వాటి పెంపకాన్ని బాగా ఖర్చు అయ్యేది. సోమేష్ కుమార్ బిస్కెట్ల ఖర్చు 8 కోట్లు అయిందనంటే ఆ సోమేష్ కుమార్ కూడా కేసీఆర్ ఆల్సేషన్ కుక్కలాగానే ఎదిగిండు తప్ప వాడు చీఫ్ సెక్రటరీగా పనిచేయలేదు. అతని భార్య పైన ఆస్తులు కానీ మొన్న హెచ్ఎండి ఒక్క అధికారి పైననే దాడి చేస్తే ఎంత వచ్చింది? 500 కోట్లు వచ్చింది. అంటే వాడు ఒక్క అధికారి బేనామీ ఎవరు? అసలు అతని బేనామీ కేటీఆర్ యొక్క బేనామీ వాడు. అధికారి ఒక్క అధికారికి చేస్తే 500 కోట్లు వస్తే కేసీఆర్ ఫామ్ హౌస్ పైన ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ చేసి దాడి చేస్తే ఎన్ని వందల కోట్లు వెళ్ళాలి, వేల కోట్లు వెళ్ళాలి? కాగ్ రిపోర్ట్ వచ్చింది, సిఏజీ రిపోర్ట్. దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు పైననే 49,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనేది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నియమించిన సంస్థ చెప్తా ఉంది. రాహుల్ గాంధీ గారు పదే పదే 1,00,000 కోట్ల అవినీతి అని చెప్పింది ఊరికే చెప్పలేదు. అక్కడ వాళ్ళు 80 కోట్లే దాంట్లో ఖర్చు పెట్టిందని మాట్లాడిన కల్వకుంట్ల తారక రామారావు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఖర్చు పెట్టింది 1,80,000 కోట్ల పైన. దాంట్లో ఖర్చు అయింది ఎంత? అదే ఆయకట్టు కొరకు 34,000 కోట్లతోటి అప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు బిఆర్ అంబేద్కర్ పేరు పైన ప్రారంభించడం జరిగింది. అదే ఆయకట్టు క్రితం 1,80,000 కోట్లు ఖర్చు పెట్టినంటే 1,00,000 కోట్ల పైన దోపిడీ జరిగింది. అది ఎవడబ్బ సొమ్మది? మన సొమ్మది, ప్రజల సొమ్ము, తెలంగాణ ప్రజల బిడ్డల సొమ్ము. మనం కష్టించి ట్యాక్స్ కట్టినతోటి ఇవాళ బిచ్చగాడు కూడా మనం ఇచ్చే 5-10 రూపాయలు ఇస్తే రాత్రికి వెళ్ళి ఇంత ఉప్పు సప్పు కొనుక్కొని, నూనె కొనుక్కొని, బియ్యం కొనుక్కోవాలంటే దాన్ని జిఎస్టీ కడతాడు. అంటే వాళ్ళు బిచ్చ వాళ్ళు కూడా ఈ ప్రభుత్వ సంపదలో భాగస్వాములు, ప్రజలు కట్టే ట్యాక్స్తోనే ఎదుగుతూ ఉంది. దళారీ వ్యవస్థ అనేది భారతదేశంలో రద్దు, అది అవినీతిగా పరిగణిస్తారు. ఏ డిఫెన్స్ కాంట్రాక్ట్లలో కూడా దళారీ వ్యవస్థ ఉండొద్దనేది ప్రభుత్వ విధానం. మళ్ళీ అలాంటి దళారీ వ్యవస్థనైనా ఏజెంట్లను పెట్టి పెంచి పోషించి నిన్ననే ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కొందరు వచ్చినారు. మన ఇంటికి వచ్చి బిల్లు కొట్టేది కూడా బతుకమ్మ పేరుతో బతక నేర్చిన కవితమ్మ గారు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి, వీళ్ళిద్దరు కలిసే కొన్ని కోట్ల దోపిడీ ఏజెంట్లతో పెట్టి చేస్తూ ఉన్నారు అక్కడ విద్యుత్ శాఖలో కూడా. అందరం చెప్తా ఉన్నాం ఏజెంట్ వ్యవస్థను రద్దు చేయాల్సిందే, దాంట్లో ఎలాంటి ఇంకా రెండో అంశం లేదు. కానీ ఈ వ్యవస్థను పెంచి పోషించింది ఎందుకంటే ఆ దళారీ వ్యవస్థతో ఎదిగిన వ్యక్తే ముఖ్యమంత్రి అయింది కాబట్టి దాన్ని ఇంకా పెంచి పోషించినాడు. కూతురును కాడికెళ్ళి కూడా అందరిని దళారీగా మార్చినాడు. ఇక్కడ దోసుకుంది జాలక సిగ్గుశరం లేకుండా ఎంతమంది ఆడపడుచులు ఇక్కడ ఉన్నారు. ఆడబిడ్డల పుస్తలు తెగుతూ ఉంటే నేను ఒక గౌండ్ల కులానికి చెందిన వ్యక్తినైనా ఈ కల్తీ కళ్ళుతోని కానీ తాగుడుతోటి ఎన్ని కుటుంబాలు నష్టపోతున్నాయని తెలిసి అలాంటి దందలు కూడా పోలేదు. ఈమె సిగ్గు శరం లేకుండా ఇక్కడ సంపాదించింది చాలకుండా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా ఇరుక్కున్నది.